నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా అసెంబ్లీలో ఎల్లారెడ్డి నియోజకవర్గ ప్రజల వరప్రదాయిని అయిన కరీంనగర్ - కామారెడ్డి ఎల్లారెడ్డి రోడ్ నిర్మాణంపై మాట్లాడిన స్థానిక ఎమ్మెల్యే మదన్ మోహన్.
సమర్పించినందున twenty eight seven two thousand twenty రోజు మోర్త్ డిపార్ట్మెంట్ దీనిని రద్దు చేయడం జరిగింది.
గౌరవ సభ్యులు మదన్ మోహన్ రావు గారు.
ఆనరబుల్ స్పీకర్ గారు, ఈరోజు జాతీయ రహదారిగా కరీంనగర్ - కామారెడ్డి ఎల్లారెడ్డి ఎల్లారెడ్డి నియోజకవర్గానికి సార్ ఇది వరప్రదంగా మారబోతున్న కామారెడ్డి కరీంనగర్ ఎల్లారెడ్డి జాతీయ రహదారి గురించి ఈరోజు ఈ క్వశ్చన్ అడగడం జరిగింది అధ్యక్ష. జాతీయ రహదారిగా ప్రతిపాదిస్తున్న కరీంనగర్ - కామారెడ్డి ఎల్లారెడ్డి కరీంనగర్ నుంచి మొదలై సిరిసిల్ల కామారెడ్డి పట్టణాల మీదుగా ఎల్లారెడ్డి పట్టణానికి ముగుస్తుంది అధ్యక్ష, పిట్లం వరకు వెళ్తుంది. ఈ రహదారి చాలా importance. N H five sixty three junction నుంచి అధ్యక్ష forty four N H main forty four cross చేసుకుంటూ మరి ఎల్లారెడ్డి పట్టణానికి ప్రవేశిస్తుంది. దీనిలో మరి వెళ్ళి one sixty one national highway one sixty వన్తో కలుస్తుంది. దీనివల్ల అధ్యక్ష మహారాష్ట్రకి, కర్ణాటకకి ప్లస్ ఈ రోడ్స్ అధ్యక్ష కామారెడ్డి నుంచి నిజాం సాగర్ రోడ్ అని అప్పుడు హండ్రెడ్ ఇయర్స్ కింద నిజాం గారు ఈ బండ్ల బాట వేసుకున్నారు. ఆ రోడే ఈరోజు కూడా దాని మీద బీటీ వేసి అన్ని క్రాస్లుండి అధ్యక్ష ఒక ఎలాంటి జియోమెట్రికల్ డిజైన్ లేకుండా ఆ రోజు ఈ రోడ్ ఏర్పడింది. ఎందుకంటే అదే ప్రాంతంలో నేను పుట్టి పెరిగినాను. ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ నుంచి విపరీతమైన యాక్సిడెంట్స్. నేను I have taken a report from Sadashivnagar police station and Yellareddy circle. There are so many accidents been recorded అధ్యక్ష. దీనివల్ల చాలామంది చనిపోతూ ఉన్నారు, పాపులేషన్ పెరిగిపోయింది. ఈ కామారెడ్డి నుంచి వెళ్ళే లింగంపేట్ నాలుగు మండలాలు కనెక్ట్ చేస్తుంది అధ్యక్ష. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. మరి పోయిన గవర్నమెంట్లో this not been done. మరి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, చాలాసార్లు మాట్లాడారు, కానీ ఇట్లాంటి మేజర్ రోడ్స్నే ఇది ఎన్నో పుణ్యక్షేత్రాలు, వేములవాడ దగ్గర ఉన్న పుణ్యక్షేత్రం, మరి సిరిసిల్ల నుంచి మా దగ్గర శబరిమాత పుణ్యక్షేత్రం కలుపుకుంటూ పోతుంది అధ్యక్ష. మరి దీనివల్ల బిజినెస్ ఇంప్రూవ్మెంట్ ఎల్లారెడ్డి ఈరోజు వెనుకబడ పడిపోయింది, కనెక్టివిటీ లేకుండా. మరి దీనివల్ల మరి మంత్రి గారిని కూడా నేను కోరడం జరిగింది. వారు ఇమీడియట్గా వెరీ గుడ్ రెస్పాన్స్తోని నాకు మరి వారి ఇమీడియట్ ఆఫీసర్స్తో కూడా మాట్లాడి the proposal proposal has been submitted అధ్యక్ష. సో దీనివల్ల చాలా డీప్ కర్వ్స్ వలన ఈ కొత్త డిజైన్లో ఫోర్ లేన్లో తీసుకురావాలని కోరుతున్నాం అధ్యక్ష. అయితే ఎల్లారెడ్డి అనే ప్రాంతానికి దీనివల్ల ఒక బైపాస్ కూడా పెట్టాలని చెప్పేసి కూడా మీ మీ ద్వారా మంత్రి గారిని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. మరి మొన్ననే మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు కూడా they have submitted, they've to been to Delhi. ఆడి గడ్కరీ గారితో కూడా మాట్లాడి నేను చెప్పడం జరిగింది. అయితే దీనిలో మా my colleague ఆది శ్రీనివాస్ గారు, మరి అక్కడ కూడా వారిది కూడా వేములవాడ కాన్స్టిట్యున్సీ, చాలా ఇంపార్టెంట్ కాన్స్టిట్యున్సీ. తెలంగాణలో ఉన్న one of the major temple అక్కడ ఉంది. ఆడ కూడా కొదురుపాక బ్రిడ్జ్ నుంచి వేములవాడకి ఫిఫ్టీ క్రోర్స్ వారు కూడా సబ్మిట్ చేయడం జరిగింది. మరి దాన్ని కూడా మంత్రి గారికి త్రూ I'm I'm requesting speaker గారు టు do this. అధ్యక్ష, బిఫోర్ టాపిక్, నేను I'm first time M L A sir. నిన్న హరీష్ రావు గారు మాట్లాడుతూ ఉన్నారు. I been in this this assembly for twenty one years. ఇది this is this assembly డెమోక్రసీలో అధ్యక్ష, మీ సీటు కానీ మా సీటు కానీ it's elected by people. We have been elected by people. We are not nominated by anybody sir. We are coming from the constituency. ఇక్కడున్న సభ్యులకి everybody has right to talk. నిన్న టూరిజం పాలసీ గురించి, it's a beautiful policy. నేను ఒక త్రీ డేస్ నుంచి ప్రిపేర్ అవుతున్నా సార్ అధ్యక్ష మాట్లాడడానికి. రెండు వేల పద్నాలుగులో when we form the Telangana government, there is no policy of tourism అధ్యక్ష. నైన్ పర్సెంట్ నుంచి టూరిజం పడిపోయింది మన దగ్గర. ఆ పాలసీ మాట్లాడుతుంటే ఓ ఓ ఓ అని అరుస్తే ఏంది అధ్యక్ష ఇది? ఇది అసెంబ్లీ. మీరు yes, everybody has the right to express in this beautiful democracy. Everybody has the right to express. You can talk about it, you can present your anger. ఒక ఏదో పేపర్లో రావాలి, మీడియాలో మనం కనపరించాలి, అది కాదు కదా అధ్యక్ష. ఇక్కడ ఎందరో my colleagues, so many member of legislative assemblies, we have been elected by people, we are representative of people, we are answerable to people. They are questioning us when we are going to the constituency. They are questioning us. We are not able to talk. Zero అవర్లో మాట్లాడలేకపోతున్నాం అధ్యక్ష, క్వశ్చన్ అవర్లో మాట్లాడలేకపోతున్నాం. ఎప్పుడు మాట్లాడాలి అధ్యక్ష? Why should we come to assembly? What is this nonsense అధ్యక్ష? Really, I'm very deeply hurt when I'm not able to talk. Constituency గురించి మాట్లాడే అధ్యక్ష. క్వశ్చన్ అవర్ ఏంటి సార్? ఒక question hour forty five minutes తీసుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇక్కడ ఎ- ఎ- ఎన్ని క్వశ్చన్లు అధ్యక్ష? ఇంకా ఇంకా చాలా మంది మాట్లాడాలి. Is this this is are we doing organized way? Yes, everybody has right అధ్యక్ష. ఈ డెమోక్రసీలో we have a constitutional right ఉంది అధ్యక్ష. మాట్లాడే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. Yes, we have to express. అరుపులు లొల్లుతుంది కాదు కదా అధ్యక్ష. నేను అడిగేది ఒకటి అధ్యక్ష, please, we are the first time M L As. They been talking about twenty years industry. Yes, we respect. If you are a senior, we respect, but you have to organize people how to conduct the business. This is a business అధ్యక్ష. This is not a joke. We are paying, people are paying money for us, people are watching us, people are watching T V. బయటకు వెళ్తే సిగ్గుపోతుంది అధ్యక్ష.
బయట పోతే సిద్ధ ఏంది మీ ఏం చేస్తున్నారు అంటారు. We are here to question people. We are able to question people. Please, I request, please, L A minister గారిని కూడా అడుగుతున్నాను అధ్యక్ష, మిమ్మల్ని కూడా అడుగుతాను అధ్యక్ష. We are here not to just time pass, two two hours, three three hours. నిన్న పాలసీ గురించి మాట్లాడదాం అనుకుంటే అధ్యక్ష, ten point two trillion economy ఈరోజు మాట్లాడుతున్నారు అధ్యక్ష. తెలంగాణలో average Indian tourism is nine point eight percent. ఈ తెలంగాణలో అధ్యక్ష six point four percent. Telangana పడిపోయింది, నైన్త్ పొజిషన్లో ఉన్నాం మనం.
జీరో అవర్లో తీసుకుందాం మరి.
తీసుకుంటా సార్, నన్ను నన్ను- నాకు టైం ఇవ్వండి సార్. నాకు టైం ఇవ్వలేకపోతే my my expression is like you know I'm not able to get time to talk about it. ఒక సైంటిఫిక్ ఒక డేటాతోని మనం మాట్లాడాలి అధ్యక్ష. పబ్లిక్ మనీ ఇది అధ్యక్ష. ఇది ఎవరి మనీ ఇది? People are paying, government is getting.